వాళ్ళు ప్రతిరోజు డిపాజిట్ చేసేస్తారని అనుకున్నాను బ్యాంక్లో, బట్ లీవ్ ఉంది కాబట్టి వాళ్ళు డిపాజిట్ ప్రొజెక్ట్ చేయడం. క్వశ్చన్స్ ఉందంటే అడగచ్చు. క్లోజ్ ఉందా, ఏంటి, ఎలాగా జరిగింది అన్నది. ఇంకొకటి అందరికీ కూడా ఇది ఒక అవేర్నెస్ లాగా కూడా ఉంటాయి. మనం స- అంటే చెయ్యాలి, చెయ్యాలి, చేస్తాం అంటే పార్ట్ ఆఫ్ the process అంతే, దొంగతనం చేసి వేరే. సెవెన్ ఓ క్లాక్ వాళ్ళు స్టాకు, అమౌంట్ అన్నీ వెరిఫై చేస్తూ మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సిక్స్టీన్త్ ఈవినింగ్ మనకి వితిన్ ట్వెల్వ్ అవర్స్ మనం కేసుని డిటెక్ట్ చేసాము. ఆ డిటెక్ట్ చేసినలో దాంట్లో సేల్స్ మ్యాన్, యాక్చువల్లీ ఒకరు ఓవరాల్ సూపర్వైజర్ ఉంటారు, తర్వాత ఇద్దరు సేల్స్ మ్యాన్ ఉంటారు. దాంట్లో one of the sales man మనకి ఆమ్, పాటు చేస్తాం. ఆ, కాబట్టి అదేవిధంగా కొంచెం ఇది గవర్నమెంట్ కొప్పుల సందీప్ అని చెప్పేసి వాళ్ళు sales man sales man eleventh leave పెట్టారు. యాక్చువల్లీ మనం జనరల్లీ ఏంటంటే ఈ హాలిడేస్ టైంలో వీళ్ళు బ్యాంక్లో అమౌంట్ డిపాజిట్ చేయరు కాబట్టి కొన్ని అమౌంట్ ఎక్కువ ఉంటాయన్నది వాళ్ళకి ఐడియా ఉంది. దాని కాబట్టి లెవెన్త్ నుంచి లీవ్ పెట్టి వెళ్ళారు. కాకపోయినా ఈ సేల్స్ మ్యాన్, తర్వాత సూపర్వైజర్, దీని ముందు ఎవరెవరు అక్కడ చేసి వదిలేశారో వాళ్ళు అందరినీ కూడా పిలిపించి కొన్ని ఎంక్వైరీ చేశాము. కొన్ని టెక్నికల్ సపోర్ట్ కూడా తీసుకున్నాము. టెక్నికల్ సపోర్టు ప్లస్ ఇన్వెస్టిగేషన్లో మనకు తెలిసినది ఏంటంటే ఈ కొప్పుల సందీప్ అనే వ్యక్తి ఆ టైంలో పక్కనే అవైలబుల్ ఉన్నదనేది ప్రూవ్ అయింది. తర్వాత ఇన్వెస్టిగేషన్ని ఫాస్ట్ అప్ చేసాము. ఫాస్ట్ అప్ చేసిన తర్వాత దీంట్లో చెస్ట్ ఉంటాయి, మన క్యాష్ పెట్టుకోవడానికి చెస్ట్ ఉంటాయి వైన్ షాప్లో. ఆ చెస్ట్ కూడా కరెక్ట్గా ఓపెన్ అయి ఉంది. దాంట్లో ఏమి కీస్ ఉన్న కీస్ లేకపోతే అలాగా చెస్ట్ ఓపెన్ అవ్వదు. బ్యాక్లో షట్టర్ ఫుల్గా అది లాక్ లేదు, చిన్న రిపేర్ ఉండడం వల్ల అలాగా ఉంచారు. దాని లోపలికి కార్డ్ కార్డ్బోర్డ్లో చిన్న ఒక డోర్ లాగా ఉంటుంది. సో దాని షట్టర్ని ఓపెన్ చేస్తూ ఆ కార్డ్బోర్డ్ని కట్ చేస్తూ లోపలికి ఎంటర్ అయ్యి చెస్ట్ ఉన్న అమౌంట్ని కూడా ఈజీగా ఓపెన్ చేయడం వల్ల ఖచ్చితంగా దీంట్లో ఎవరో తెలిసిన వాళ్ళే చేయాలన్నది కూడా మనం కన్ఫర్మ్ చేసాము. దాంట్లో రెండు సెట్ ఆఫ్ కీస్ ఉంటాయి అక్కడ. రెండు సెట్ ఆఫ్ కీస్లో ఒక సెట్ ఆఫ్ కీ మనకి లాస్ట్ మంత్ ఎండ్లోనే లేదు, కనిపించట్లేదు యాక్చువల్లీ.
కాబట్టి లీవ్లో వెళ్ళడము కి- ఇదన్నీ కలిపి మనం ఆల్మోస్ట్ అక్యూస్ని కన్ఫర్మ్ చేసాం. విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్ వాళ్ళని పట్టుకోవడం కూడా జరిగింది. ఇన్ క్యాష్ ఆల్మోస్ట్ మనకి నైన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్లో ఎయిట్ ల్యాక్ నైంటీ థౌసండ్ దీంట్లో ఉంది. వాళ్ళు కారులో పెట్టినది ఇమీడియట్గా రికవరీ కూడా చేయగలిగాము. రిమైనింగ్ రిమైనింగ్ సిక్స్టీ థౌసండ్ అనేది ఎక్కడ అన్నది వెరిఫై చేస్తున్నాము యాక్చువల్లీ. సో దీంట్లో వేరుకి ఎవరైనా దీంట్లో రోల్ ఉందా అనేది కూడా మనం ఆ యాంగిల్ కూడా వెరిఫై చేస్తున్నాము. ఆ, ఇంకా ఈ ప్రెస్ మీట్ ఒకటి nine lakhs amount intact recovery అవ్వడం, మేము విత్ ఇన్ ట్వెల్వ్ అవర్స్లో కేసు డిటెక్ట్ చేయడం. అది కాకుండా కమింగ్ డేస్లో కూడా మన గవర్నమెంట్ వైన్ షాప్స్లో కొంచెం ప్రికాషనరీ మెషర్స్, అమౌంట్ కూడా ఏదైనా బ్యాంక్లో కానీ లేకపోతే సేఫ్ డిపాజిట్లు కానీ పెట్టుకొని అక్కడ పెట్టుకోకుండా ఉండడం, తర్వాత వెనక ఇలాంటి ఈ డోర్స్ షట్టర్ కూడా కొంచెం ప్రాపర్గా లేకపోవడం, ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ని కూడా రెక్టిఫై చేసుకోవడం అని చెప్పేసి మనం ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా మనం చెప్తున్నాము. యాక్చువల్లీ అలాంటి ప్రికాషనరీ మెషర్స్ కూడా తీసుకుంటున్నాం. అంటే.